దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజులో దేవుని సన్నిధిలో ఈ రీతిగా మనం కలిసి ప్రభుని స్తుతించడానికి, ఆయన మాటలు వినటానికి దేవుడు మనకు సహాయం చేసి ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని యొక్క వాక్య వచన భాగాన్ని మనము ధ్యానించుకుందాం. 73వ అధ్యాయము కీర్తనల గ్రంథము 28వ వచనంలో వ్రాయబడిన మాటను మనము గమనిస్తే, నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వర్లరా, ఆసాపు రచించిన కీర్తన నాకైతే అంటూ ఉన్నాడు. నాకైతే అని అనినప్పుడు లోకస్తులందరికీ మరి ఏ యొక్క ఆశలు ఆశయాలు ఉన్నాయో, లోకంలో జీవిస్తున్న వారికి ఎటువంటి ప్రణాళికలు ఉన్నవో, ఎటువంటి సహవాసాలు ఉన్నవో, కానీ భక్తునికైతే నాకైతే దేవుని పొందు ధన్యకరం. పొందు అంటే సహవాసం, సహవాసం, దేవునితో సహవాసము మనుషునికి ఎంతో ధన్యకరమై ఉన్నది. దేవునితో సహవాసం మనుషునికి ఎంతో క్షేమకరమై ఉన్నది. దేవునితో సహవాసం మనుషునికి ఎంతో ఆశీర్వాదకరమై ఉన్నది. దేవునితో సహవాసం మనుషునికి ఎంతో నెమ్మదినిచ్చేదిగా ఉంటున్నది. ప్రియ దేవుని వార్లరా, ఒకసారి ఆలోచించు. దేవునితో సహవాసం చేయటానికి మనసు కుదుట పడినదా? మనసు కుదుర్చుకున్నావా? దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఆయనతో సహవాసం చేసిన ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదిస్తారండి. ఆయన గొప్ప కార్యాలు చేస్తారు. నాకైతే అన్నప్పుడు ఒక ప్రత్యేకత కనపడతా ఉంది. దేవునితో సహవాసం మన జీవితానికి ఎంతగానో ఆశీర్వాదకరమై ఉన్నది. ఇటు గొప్ప మాట దేవుడు మన వినికిళ్ళు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, అయా, మీతో సహవాసమును కలిగి ఉండుట ఎంత గొప్ప ధన్యకరమైన జీవితం అనే విషయాన్ని గమనించి ప్రియ సహోదరి సహోదరులు మీతో సహవాసము చేయట్లో, మిమ్మల్ని హత్తుకొని జీవించట్లో సహాయం చేయమని, ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో మీ కనికరమును, మీ దయను అనుభవించుటకు కృపచూపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. God bless.